తెలంగాణలా నిన్న రుణమాఫీ కార్యం షురువైంది కదా. అగ్గో గా కార్యంలా చిన్నగా లేవు చిత్రాలు. ఇక పాలాభిషేకాలైతే చిన్నగా గాలే, పడ్డోళ్ళెవ్వలో పడనోళ్ళెవ్వలో గాని రాష్ట్రం మొత్తం పాలాభిషేకాలే అయినాయి. ఇక గా పాలాభిషేకాల మీద కాంట్రవర్సీతో పాటు జరంత కారడ్డాలు కూడా అవుతున్నాయి. మరి గా సంగతి ఏందో పురగడుచుకుని రైతులు సెయ్యి పార్టీ కార్యకర్తలతోటి కలిసి పాలాభిషేకం చేస్తున్న మనిషి కానత్తున్నాడా? గాయనెవ్వలో కాదు, సిద్దిపేట జిల్లా కలెక్టరు మను చౌదరి సారు. కలెక్టర్ అయ్యి కార్యకర్త లెక్క సీఎం పోట్వకు పాలాభిషేకాలు చేస్తున్నాడేందని పర్షన్ అవుతున్నారా ఏమో. మరి గాయన ఆలోచన ఏమున్నదో. గప్పట్లా సిద్దిపేటకు కలెక్టర్గా చేసిన వెంకట్రామరెడ్డి సారు కదా కలెక్టర్ కొలువుకు రాజీనామా చేసి కారు పార్టీల షేరికయ్యి ఎంపీగా పోటీ చేసినట్టే గీన కూడా కలెక్టర్ కొలువుకు రాజీనామా పెట్టి రాజకీయాలకు పోతాడు కావచ్చు. సిద్దిపేట కలెక్టర్గా చేస్తే రాజకీయాలకు పోవాల్సిందే అని గిట్లేమన్నా ఆచారం ఉన్నదో ఏందో గాని గీనే కూడా గా ఆచారాన్ని తప్పకుండా పాటిస్తున్నట్టే ఉన్నది అని అంటున్నారు కొందరు జనాలు. ఇక కలెక్టర్ సార్ కథ గిట్లుంటే అలంపూర్ పాత ఎమ్మెల్యే సంపత్ కుమార్ అన్న కథనైతే మస్తు చిత్రంగా ఉన్నది. ఆయన పొట్వకు ఆయననే పాలాభిషేకం చేసుకున్నాడుల్లా. పోసుకో అన్నా పోసుకో, ఇంకొన్ని పాలు ఎక్కువనే పోసుకో, నిన్న ఆపేదెవ్వలన్నా, నీ పోట్వా నీ ఇష్టం అని పక్క పొంటున్నోళ్ళు కూడా బగ్గనే ఎంకరేజ్ చేస్తున్నట్టున్నారు. మరి అంతే కదా, సీఎం సార్ పోట్వ మీద పోసుకుంటేనే అన్న పోట్వ మీద కూడా పోసుకుంటున్నాడు. స్వామి కార్యంతో నట్టుగా స్వకార్యం అని దీన్నే అంటారు కావచ్చు. రుణమాఫీ ముచ్చట కంటే పాలాభిషేకాల ముచ్చటనే మస్తు ఇంట్రెస్టింగ్ ఉన్నది పోన్రి.